క్షణికావేశంలో చేసిన తప్పిదాలతో విలువైన సమయం, డబ్బు వృధా చేసుకోకుండా రాజీ మార్గాన్ని కల్పించే ప్రక్రియలో తన వంతు కృషి చేయాలని సీనియర్ సివిల్ జడ్జ్, మండల legal services committee chairman K. Suryakrishna అభిప్రాయం వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ సినియర్ సివిల్ జడ్జి కోర్టు హాల్లో వచ్చే నెల తొమ్మిదిన నిర్వహించే లోక్ అదాలత్పై ప్రజలకు అవగాహన కల్పించే ప్రక్రియలో భాగంగా న్యాయమూర్తి మాట్లాడుతూ లోక్ అదాలత్ వల్ల కలిగే ప్రయోజనాలు బాధితులకు, కక్షిదారులకు తెలియజెప్పి రాజీ మార్గం ద్వారా కేసులు సత్వర పరిష్కారం చేసుకుని విలువైన సమయాన్ని, డబ్బుని ఆదా చేసుకునేలా చూడాలని తెలిపారు.
పేపర్ చూడాలి, టీవీ చూడాలి, లేకపోతే ఇంకేదో లోకల్ యాప్స్ ఉన్నాయి. ఉద్దేశం ఏంటంటే మన వచ్చే నెల అంటే మార్చి తొమ్మిదో తేదీ రోజు మనకు నేషనల్ లోక్ అదాలత్ దేశవ్యాప్తంగా పాన్ ఇండియా ప్రోగ్రామ్ గా తీసుకుని ప్రతి కోర్టులో ఆ రోజు నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మన కోర్టులో కూడా నేషనల్ నేషనల్ లోక్ అదాలత్ జరుగుతూ ఉంది. తర్వాత judicial magistrate of first class కింది కోర్టులో కూడా నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. ఆ judicial magistrate of first class కోర్టులో ఏవైతే పెట్టి అఫెన్సెస్ ఉన్నాయో, పెట్టి అఫెన్సెస్ అంటే కాంపౌండబుల్ కేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ కాంపౌండబుల్ కేసెస్ రాజీ చేసుకోవడానికి వీలుగా ఉండే కేసులు అక్కడ రాజీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా petty offences, drunk and drive cases కానీ, లేకపోతే పెట్టి చాలాన్ చాలాన్ కేసులు, సిగ్నల్ జంప్ అలాంటివి ఏమన్నా పెట్టి అఫెన్సెస్ ఏమైనా ఉంటే కూడా అడ్మిషన్స్ కింద తీసుకొని వాటిని రాజీ చేయడం జరుగుతూ ఉంది. సో ఆ ఈ ఆ యొక్క ఆ కార్యక్రమాన్ని మన ప్రజలకు మీరు చే చేరువ చేయండి. దయచేసి వాళ్ళను ఆ రోజు కోర్టుకు నడిపించి వాళ్ళు ఆ రోజు లోక్ అదాలత్లో judicial magistrate of first class వాళ్ళు చే చేయదగ్గ కేసులు వాళ్ళు చేసే వాళ్ళని అక్కడికి పంపిద్దాం. తర్వాత మనం చేయదగ్గ కేసులు బ్యాంక్ పిఎల్సి మ్యాటర్స్ ఉంటాయి. లోన్ తీసుకుని ఉంటారు, లోన్ తీసుకొని డబ్బులు కట్టకుండా అది ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ పెరిగి ఆరు నుంచి పది సంవత్సరాలు పది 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 లక్షల కింద ఇరవై లక్షల కింద ఆ విధంగా పెరుగుకుంటూ పోతా ఉంది. కానీ అది వాళ్ళ మీదనే అల్టిమేట్ గా భారం అవుతుంది. కాబట్టి బ్యాంక్ అథారిటీస్ కూడా రెడీగా ఉన్నారు, వాళ్ళు ఇంట్రెస్ట్ వేవ్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ యొక్క అవకాశాన్ని మన రైతులు కానీ లేకపోతే లోన్ తీసుకున్న ఎవరైనా సరే వినియోగి వినియోగించుకొని వన్ టైం సెటిల్మెంట్ కింద ఆ డబ్బులు కట్టేస్తే ఆ రోజు మీకు ఒక అవార్డు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ అవార్డు మీ దగ్గర ఉంటే సో మీరు ఇచ్చినట్టు మీకు అది ఒక ఆధారంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మరి అందరికీ సామరస్యపూర్వకమైన పరిష్కారాన్ని మనం చేసి మనందరూ రాజీ మార్గమే రాజమార్గం అనే ఒక కాన్సెప్ట్ లోకి మనం తీసుకొని వచ్చి వాళ్ళతో మంచి కేసులు రాజీ చేస్తామని చెప్పి మీ అందరికీ పత్రికాముఖంగా మరి బ్యాంక్ అఫీషియల్స్ ముఖ్యంగా మరి ఈ విషయాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అందరూ మరి చేయూతనాన్ని చేయూతన ఇచ్చి విజయవంతం చేయగలరని మరి ప్రార్థిస్తున్నాను. Thank you.